హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. ఇవి మా బాబు పాత క్యారేజీ అండి. ఇది చాలా చిన్న చిన్న గిన్నెలు అయితే ఉంటాయి. వీడియోలో కొంచెం పెద్దగా కనిపిస్తున్నాయి కానీ చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. ప్లేటు ఎప్పుడైనా మర్చిపోతే చాలా ఇబ్బంది పడుతున్నాడు. అందుకే ఈసారి క్యారేజీ ఎలా తీసుకున్నాను ఏంటో వీడియో చేస్తున్నాను. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి, మీషోలో. రెండు క్యారేజీలు వచ్చేసి త్రీ సిక్స్టీ అయితే పడ్డాయన్నమాట. అంటే తక్కువ రేట్ కోసం అయితే చూడలేదండి, కాస్ట్లీ కోసమే చూశాను. కానీ ఇలా స్టీల్లో అయితే ఇంతే ఇంతే కాస్ట్ ఉన్నాయి, ఇంకా తక్కువ కాస్ట్ కూడా ఉన్నాయన్నమాట. రెండు వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్ అయితే పడ్డాయి. కానీ అంత క్వాలిటీగా అయితే రాలేదండి. కాకపోతే ఇవి వచ్చిన తర్వాత రోజే స్కూల్ ఓపెన్ అనమాట. ఇంకా సరేలే, ఇంకా ఉన్న రోజులు ఉంటాయి, మళ్ళీ కొత్తవి తీసుకోవచ్చు అన్నట్టుగా నేను ఇంకా ఇవే ఉంచేసానండి, వెనక్కి పంపించలేదు. ఇవైతే ఇంక ఇందులోనే కలుపుకొని తింటాడనమాట. అందుకే ఈ సైజు తీసుకున్నాను. ప్లాస్టిక్ అయితే కాస్ట్లీ అయితే ప్లాస్టిక్లోనే ఉన్నాయండి. ఇంతకుముందు చూపించాను కదా, సేమ్ అవే ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అవైనా తీసుకునేదాన్ని. కానీ మా బాబుకి అందులో తినడానికి కుదరదు కదా, కలుపుకోవడానికి, కర్రీ కలుపుకోవడానికి. ప్లేట్ ఎప్పుడైనా మర్చిపోతే చాలా ఇబ్బంది అవుతుంది. అదొకటి ప్లాస్టిక్ అంతగా వాడకూడదు అన్నట్టుగా ఇవి తెప్పించానండి. ఒకసారి మీకు కూడా షేర్ చేద్దామని వీడియో అయితే తీశాను. ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. ఇదేమో మమాఎర్త్ ఫేస్ వాష్ అండి. నేను ఈ ఫేస్ వాష్ చాలా రోజుల నుంచి వాడుతున్నాను. ఒకసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. డైరెక్ట్ మమాఎర్త్ యాప్లోనే తెప్పిస్తానండి నేను. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. నేను క్యాష్ ఆన్ డెలివరీ ఆర్డర్ పెట్టడం వల్ల త్రీ హండ్రెడ్ పడిందండి. షిప్పింగ్ ఛార్జ్ కూడా పడుతుంది. ఫైవ్ డేస్లో అలా డెలివరీ అయిపోయింది. ఫేస్ వాష్ అయితే చాలా బాగుంటుందండి. నేను మళ్ళీ షార్ట్ వీడియో రివ్యూ చేసి పెడతాను. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇది రైస్ ఫేస్ వాష్ అనమాట. నేను తెప్పించుకునేది ఎప్పుడు ఇదే తెప్పించుకుని వాడతాను. ఎవరిష్టం వాళ్ళది కదండి, నేనైతే వాడతాను, మిమ్మల్ని వాడమని అయితే కాదు. కానీ ఎలాగో తీసుకున్నాను కదా అని షేర్ చేస్తున్నాను అంతే. ఇప్పుడు వచ్చేసి ఇది పర్ఫ్యూమ్ అండి. ఇది మీషోలో తెప్పించాను. మా ఇంట్లో వాళ్ళు కొంచెం పర్ఫ్యూమ్స్ అవి ఎక్కువ వాడతారు, అంటే సెంట్లు కొంచెం ఎక్కువగా వాడతారు. ఇది చాలా బాగుంటుందండి. ఎంత స్మెల్ ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. నాకు బాగా నచ్చింది అనమాట. ఇది మనం బయట తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ వరకు ఉందండి కాస్టు. ఇందులో వచ్చేసి రెండు వందలే పడిందండి నాకు.
అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. మీలో ఎవరికైనా కావాలంటే మీరు తీసుకోండి, లేకపోతే లేదు. ఏదో ఒకటి ఇంకా వీడియో అయితే చేయాలి కదా అని చేస్తున్నాను. ఎవరో తప్పుగా అయితే అనుకోవద్దు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.